హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు నేను ఈ వీడియోలో మీకు 2 ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అయితే తీసుకొచ్చానండి. దానిలో ఫస్ట్ అప్డేట్ ఏంటంటే, మీలో చాలామంది యూట్యూబ్ స్టార్ట్ చేయాలని అనుకుంటారు. అయితే వీడియో ఎడిటింగ్ రాకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో వారి కోసమే నేను Priya tech and informative channel అని ఒక కొత్త ఛానల్ అయితే ఓపెన్ చేశానండి. ఈ ఛానల్లో వీడియో ఎడిటింగ్ ఏ విధంగా చేయాలి, అదేవిధంగా యూట్యూబ్లో అప్లోడ్ ఏ విధంగా చేయాలి, దాంతోపాటుగా మానిటైజేషన్ ఏదైనా ప్రాబ్లం అంటే వాటిని ఏ విధంగా సాల్వ్ చేయాలి మొదలైన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ ఛానల్ అయితే అవైలబుల్గా ఉంటుంది. సో ఎవరైనా ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ మాత్రం చాలామందికి యూస్ఫుల్ అవుతుందండి. సో ఒకసారి చూడండి, చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నేను ఇచ్చే సెకండ్ అప్డేట్ ఏంటంటే, వైజాగ్లో ఎండాడ అనే ప్రాంతంలో టీటీడీ వారి వెంకటేశ్వర స్వామి ఆలయం. సో ఇది చూడడానికి చాలా బాగుందండి. చాలామంది వైజాగ్ వచ్చినప్పుడు ఏ ఏ ప్లేసెస్ చూడాలని కన్ఫ్యూజన్లో ఉంటారు. మన ఛానల్లో చాలా పర్యాటక ప్రదేశాలు ఉన్నాయండి, అవి కూడా వైజాగ్లోవి. సో మీరు ఎప్పుడైనా వైజాగ్ వస్తే ఖచ్చితంగా నా ఛానల్ చూసి దానిలో ఉన్న పర్యాటక ప్రదేశాలన్నీ కూడా చూసాయండి. ఇప్పుడు మాత్రం ఈ వీడియోలో వైజాగ్లోని రిషికొండ వద్ద గీతం యూనివర్సిటీ పక్కన ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం, ఇది కూడా రిషికొండకి ఆపోజిట్లో ఉంటుందండి. దీన్ని ఒకసారి మన వీడియోలో చూసేద్దాం రండి. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత Movie talkies with priya ఎక్కడ కనిపించదేంటి అని చాలామందికి డౌట్ అయితే వస్తుంది. నేనైతే ఈ ఆలయం దగ్గర ఒక చోట ఉన్నానండి, నేను కనబడుతూ ఉన్నాను. సో మీరు నేను ఎక్కడున్నానో కనిపెడితే మీకు ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇవ్వబడండి. ఫస్ట్ గెస్ చేసిన ముగ్గురికి మాత్రమే ఈ ప్రైజ్ అనేది అవైలబుల్గా ఉంటుంది. సో నేను ఎక్కడున్నానో కనిపెట్టండి, గిఫ్ట్ అయితే పొందండి.